హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు గింజ చిక్కులతోటి కూర అన్నమాట. ముందుగా ఒక చిన్న గిన్నె పెట్టేశాను, కళాయి. ఆయిల్ అయితే ఒక 5 చిట్లు అయితే పోస్తున్నాను. కాకపోతే ఫ్రెండ్స్ ఏంటంటే ఇది పావు కేజీ తీసుకున్నాను. చాలా రేటు ఉన్నాయి, 60 రూపాయలు అంట. పావు కేజీ 60 అట. 5 పోసాను కదా, అందులో సగమే తీసుకున్నాను. ఆగమ్మా, మొదలెత్తావు. నేను సినిమా ఏదైనా మొదలెత్తే చాలు, నీ స్క్రీనే ఎక్కువైపోయింది ఇందులో. ఆగు కొద్దిగా, పెద్దోడా చిన్నోడా. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. పావు కేజీ అనమాట తీసుకుంది. పావు కిలో సగమే గింజ చిక్కుళ్ళు, చాలా బాగుంటుంది. కాకపోతే ఆనియన్స్ అన్నమాట ఒక 5 కోసా అనమాట, కొంచెం లావు లావి 5 కోసాను. అవి ఉల్లిగడ్డలు అనేది మరిన్ని వేస్తే ఈ కూరకి కొంచెం ఒదిగి వస్తుందని సగమే తీసుకున్నా కాబట్టి ఒక 4, 5, 5 కోసాను ఉల్లిగడ్డలు వేస్తున్నాను. మరిన్ని వేసాను. ఈ మంచి దోరగా వేగాలి, అప్పుడే బాగుంటుంది అన్నమాట. కొంచెం దోరగా వేయించుకుందాము. ఆనియన్స్ కొంచెం దోరగా వేగుతున్నాయి. ఇందులో ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. చిక్కుడుకాయల కూర, గింజ చిక్కుళ్ళు పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఉసిరికాయ పచ్చడిలాగా చాలా బాగుంటుంది. పల్లెటూరులో ఇంట్లో వేసుకుంటారు కదా మంచిగా పందిరి, చిక్కుడుకాయల పందిరి. ఎంత బాగుంటాయో, గుబ్బలు ఉన్నట్టు ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి కదా. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు డబ్బాని మాయం చేసారు ఉందిలే. ఫస్ట్ ఒక అర చెంచా జీలకర్ర వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం ఇప్పుడు పసుపు వేసి ఒక్కసారి అంతా కలిపేయాలి.
ఒక పావు కిలో సగం చిక్కుళ్ళకి ఇంత బిల్డప్. ఏంటంటే కూర కొంచెం ఒక నలుగురం తినాలనుకుంటే ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట. ఆనియన్స్ మరిన్ని వేస్తే ఆ పూటకి ఒక నలుగురు తినచ్చు మంచిగా ఇంట్లో కడుపు నిండా. ఇంకొంచెం దూరగా వేయించుకుందాము ఉల్లిగడ్డ. ఆనియన్స్ ఒకసారి చూసేద్దాము. చూసారు కదా, మంచిగా దూరగా వేగినాయి అన్నమాట. ఇప్పుడు మనం చిక్కుళ్ళు అనమాట నీళ్ళల్లో నానబెట్టి ఒక 5 నిమిషాలు ఉంచాను. కడిగేసి వాటర్లోనే ఉంచేసాను. పావు కిలో సగమే అనమాట. గింజ చిక్కుళ్ళు కదా, బాగుంటాయి, గింజలు మంచిగా వస్తాయి. ఇప్పటి నుంచి చలికాలం వెళ్ళిపోయేదాకా ఇక ఈ చిక్కులతోటి రకరకాల కూరలు చేసుకోవచ్చు మనం. గింజ చిక్కులతోటి మంచిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు వేసి కలుపుకుందాం. సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఒక చెంచా మందం ఉప్పు వేసాను. వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మంటని లో ఫ్లేమ్లో పెట్టేయాలి. మంచిగా చిన్న మంట మీదనే ఈ ఉప్పు వేసాను కదా, చక్కగా ఉడికిద్ది అనమాట. ఇప్పుడు తగ్గించుకోవాలి మంట. తగ్గించేసుకొని దీనిపైన కారం వేసుకోవాలి. కారం అనమాట ఒక చెంచా బావు నిండుగా ఒక చెంచా వేసి కొద్దిగా అనమాట చాలు. వేసేసి కదిలీకుండా మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఆ కారం పచ్చి వాసన అంతా పోయేంత వరకు చక్కగా ఉడకనివ్వాలి. కారము ఉడికిందో లేదో ఒకసారి చూసేద్దాము ఫైనల్గా. చూసారు కదా, ఇలా ఉడకాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. ఒకసారి అంతా తిప్పేద్దాము. మంచిగా ఉడికేసింది కదా, మంచిగా ఇందులోకి అనమాట పక్కన కోడిగుడ్లు ఉడకబెట్టేసి వేడి వేడి అన్నం వండేసుకొని తింటే ఉంటుంది. ఆహా, లొట్టలు వేసుకుంటూ కడుపు నిండా తినచ్చు. చూసారు కదా, ఇది ఒక్క 2 నిమిషాలు ఉంచేద్దాము. ఫైనల్గా ఒకసారి చూసేస్తున్నాను కూర.
దీనిపైన అయిపోయిందనమాట, చక్కగా ఉడికింది. కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర వేసేసి, కొత్తిమీరే బాగుంటుంది అనమాట ఇందులో వేసి తిప్పకోకుండా మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు ఉంచి బంద్ చేయండి. చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ మొత్తం ఆ ముక్కలకు పట్టేసి కమ్మటి వాసన వస్తుంది, ఎంతో రుచిగా ఉంటుంది అనమాట. ఒక్కసారి ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అసలు చిక్కుడుకాయల కూర అనమాట, టమాటా లేకుండా ఇలా ఒకసారి తయారు చేసుకోండి, ఎంతో రుచిగా ఉంటుంది friends. Okay, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.